చిన్న ఎన్నికల నుంచి పెద్ద ఎన్నికల వరకు, చిన్న స్థాయి పదవుల నుంచి పెద్ద పదవుల దాకా ఏది వచ్చినా Telangana Congress ప్రభుత్వాన్ని పెద్ద చిక్కుగా మారుతున్నాయా? లెక్కకు మించి నాయకులు ఉండడంతో ఎవరికి ఎలాంటి పదవి ఇస్తే ఇతరులు హట్ అవుతారన్న వాదన వినిపిస్తుందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. దీంతో Telangana Congress కు ఏది వచ్చినా Congress కు తిప్పలు తప్పవని అంటున్నారు. నిజానికి ఈ నెలలో స్థానిక సంస్థల ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. అంతేకాదు, ఈ నెల ఆఖరిలో కీలకమైన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నోటిఫికేషన్ కూడా వెలువడనుంది. వాస్తవానికి ఈ రెండు ఎన్నికలు కూడా ప్రభుత్వంపై ప్రభావం చూపించేవి కాదు. నాయకులు ఆగ్రహించినా ఇప్పట్లో Revanth Reddy సర్కారుకు వచ్చిన ఇబ్బంది కూడా లేదు. కానీ అంతర్గత కుమ్ములాటలు సర్కారుపై వ్యతిరేకతను పెంచేందుకు ఇవి దోహదపడనున్నాయి. దీంతో Congress లో అంతర్మదనం ప్రారంభమైంది. తాజాగా వచ్చిన స్థానిక ఎన్నికలు కూడా దీనికి అద్దం పడుతున్నాయని చెప్తున్నారు. అందుకే స్థానికం నుంచి జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక వరకు అన్ని విషయాలను ఆసక్తిగా గమనిస్తున్నారు. ఈ క్రమంలోనే పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ రంగంలోకి దిగిపోయారు. తాజాగా ఆమె రాష్ట్ర వ్యాప్తంగా నాయకులతో చర్చలు జరిపారు. ఎవరెవరికి స్థానికంగా జరిగే ఎన్నికలు టికెట్లు ఇవ్వాలి, ఎవరిని బుజ్జగించాలి, ఎవరికి టికెట్ ఇస్తే లాభం, ఎవరికి ఇస్తే నష్టం అనే విషయాలపై దృష్టి పెట్టారు. వాస్తవానికి మంత్రివర్గ విస్తరణ సమయంలోనూ ఆమె వచ్చి పరిశీలించారు. వరుసగా భేటీలు నిర్వహించారు. చివరకు ఎవరికి ఇవ్వాలని అనుకున్నారో వారికే పదవులు ఇచ్చారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుందని స్థానిక నాయకులు భావిస్తున్నారు. కానీ అంతర్గత కుమ్ములాటలను తగ్గించాలన్న ధ్యేయం ఒక్కటే కనిపిస్తుంది. అందుకే ఇంత చిన్న విషయాన్ని కూడా పెద్దదిగా భావిస్తున్నారన్న వాదన వినిపిస్తుండడం గమనార్హం. మరోవైపు పార్టీ పరంగా బలంగానే ఉన్న ఏ చిన్న తేడా వచ్చినా ఈ బలం బలగానికి ప్రమాదం ఉందని అంచనా వేసుకుంటున్నారు. ఏ చిన్న మిస్టేక్ జరిగినా పెద్ద దెబ్బే అని భావిస్తున్నారు. అందుకే ఏది వచ్చినా Congress లో దిద్దుబాట్ల కోసం అధిష్టానం పెద్దగానే కసరత్తు చేస్తుంది. చివరకు ఏం జరుగుతుందో, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి. మరి మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.